అశేష జనవాహిని మధ్య వడమలపేట నుండి పుత్తూరు, నగరి, విజయపురం మండలాల నుండి గాలి ముద్దుకృష్ణమనాయుడు ముద్దుబిడ్డ గాలి భానుప్రకాష్ నామినేషన్ వేస్తున్న సందర్భంగా నగరిలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది. ముద్దు కృష్ణమనాయుడిపై ఉన్న అభిమానం, ఆప్యాయతను గాలి భానుప్రకాష్పై చూపించారు. నియోజకవర్గం ప్రజలు మండు టెండను సైతం లెక్క చేయకుండా నగరి పుదుపేటలోని శ్రీ ఆగర వినాయక స్వామి ఆలయం నుండి అభిమానులతో నగరి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి తన నామినేషన్ దాఖలు చేసిన టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ తదనంతరం మీడియాతో మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాపై నమ్మకం ఉంచి నాకు టికెట్ ఇచ్చారు అని, నేను గెలిచి ఆయనకు నగరి గెలుపును బహుమానంగా ఇవ్వాలి అని, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలే నన్ను గెలిపిస్తాయని, ప్రజలు కూడా ఆయన అభివృద్ధిలో భాగస్వాములయ్యి మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. మా నాన్న దివంగత గాలి ముద్దుకృష్ణమనాయుడు అభివృద్ధి పదంలో ఎలా ముందుకు వెళ్లారో అలాగే నేను కూడా నగరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేశారు.
అన్నా ఎంఆర్ఓ లోపల అన్నా నేను అన్నా. సరేనా, అలాగే.
రా రా Murali Murali. Okay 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 కానీ కానీ ఓకేనా?
నేను అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీరు చూశారు, బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన రిసెప్షన్తో నగరి ప్రజలు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఎలా ఆదరించారు అనేది మన విశ్వసనీయంలో స్పష్టంగా కనపడతా ఉంది.
లోగో కిందకి పెట్టబ్బా, నువ్వు ఎట్లా తెలుసుకోకపోతే ఇంకా కూడా సూరే.
ఇవాళ ఇది మా నాన్నగారు వదిలిన గుడ్విల్లు, బాబు గారి స్కీమ్స్. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో ఎవరూ చేయలేని విధంగా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు మనం రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చేయడం జరుగుతుంది. ఇక్కడ పసుపు కుంకుమ కానీ ఇంకా చెప్పుకుంటా పోతే లిస్టు నూట యాభై స్కీములు కలిగి ఏ విధంగా చూసినా కూడా ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకోవాలన్న దృక్పథంతో మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తూ ఉంది. దాని పర్యవసానంగానే ఇవాళ ప్రజలు ఆదరిస్తున్న రిసెప్షన్ ఇవాళ మీరు చూస్తున్న హడావిడి కనబడతా ఉంది. ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం. నగరి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మారబోతా ఉందనడానికి ఇవాళ ఒక నిదర్శనం, సూచిక.
మీ గెలుపుకు దోహదపడే నాలుగు అంశాలు చెప్తే బాగుంటుంది.
మా ఫాదర్ గుడ్విల్, కష్టం, మళ్ళా ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, ఇంకా డెవలప్మెంట్. మీకు తెలుసు, చిత్తూరు జిల్లాలో ఎప్పుడూ లేనన్ని పరిశ్రమలు ప్రప్రథమంగా ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి అన్ని ఇండస్ట్రీస్ మనం ఎప్పుడూ చూడలేదు. చిత్తూరు జిల్లాలో అన్ని ఇండస్ట్రీస్ మన చిత్తూరు జిల్లాలో వస్తాం. అలాగే రైతుల్ని ఆదుకోవడం కానీ, వాళ్ళ సంక్షేమం చూడడంలో కానీ పెద్దపీట వేసి ఇవాళ విద్యుత్ ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతుందని చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడు పోయే దాఖలాలు లేవు. ఇంతకుముందు కరెంట్ ఎప్పుడు వస్తుందా అనుకునేవాళ్ళు, కరెంట్ ఎప్పుడు పోతాం అనుకునేవాళ్ళు. ఇవన్నీ కూడా మన యొక్క రాష్ట్ర డెవలప్మెంట్ సూచిక. అవి ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ గెలుపు నిదర్శనం.